హాయ్ అండి యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం. తుమ్మ చెట్టు ఉపయోగాలు. వామ్మో, తుమ్మ చెట్టు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయా? ఈ పిక్చర్లో ఇమేజ్లో కనిపించే తుమ్మ చెట్టు కాయలు, తుమ్మ చెట్టు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మెడిసిన్ కూడా తయారు చేస్తారు. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకోకుండా చివరి వరకు అయితే చూడండి, ఓకేనా? పెద్ద పెద్ద పట్టణాలలో ఉండేవారికి తెలియకపోయినా నాగాని గ్రామాలలో నివసించే వారికి అందరికీ తెలిసిన చెట్టు ఇది. ఎందుకు పనికిరాని ముళ్ళకంప చెట్టు అని చాలామంది అభిప్రాయం అభిప్రాయం. ఇది మనకు అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. మరి చిన్న చెట్టు కాదు, మధ్య రకంగా పెరిగే చెట్టు. తుమ్మ జాతికి చెందినవి ముఖ్యంగా నల్ల తుమ్మ, తెల్ల తుమ్మ, బుడ్డ తుమ్మ, సీమ తుమ్మ అనే నాలుగు రకాల ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు కాయలు ఇండియా నుంచి యూరప్కి ఎగుమతి అవుతాయి. వాటి నుంచి తయారు చేయబడిన టానిక్ దిగుమతి అయ్యి టానిక్గా ఇక్కడ వినియోగపడుతుంది. గ్రామాలలో తోటలకు సారీ గ్రామాలలో తోటలకు వీటిని కంచెలుగా పెంచుతారు. నల్లరేగడి నేలలో బాగా పెరుగుతుంది. నదుల గట్లు మీద ఇసుక నేలల్లో కూడా బాగా ఏపుగా పెరుగుతాయి. జూన్ జూలై నెలల్లో పూత పూసినప్పుడు తుమ్మ చెట్టు ఎంతో ప్రకృతి ఎంతో ప్రకృతి రమణీయంగా ఉంటాయి. తుమ్మకాయలు పశువులకు చాలా మంచి మేత. తుమ్మకర్ర చాలా గట్టిగా ఉండి చాలా కాలం మన్నుతుంది, చెద పట్టదు. తుమ్మ చెక్కని చెప్పులు అట్టల మధ్య మందం కోసం వాడతారు. బట్టలకు ముదురు నీరు కాని రంగు వేయడానికి బెరడు వాడతారు. చెక్కను ఉడకబెట్టి రమ్ము, దేశవాళీ సారాయిని బట్టి పడతారు. వామ్మో, తుమ్మ చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు చూడండి. రమ్ము తయారు చేస్తారంట, సారాయి తయారు చేస్తారంట. కాగితపు పరిశ్రమలో కూడా దీనిని ఉపయోగిస్తారు. తుమ్మకాయలను ఉడకబెట్టిన ఎడల కార్బోనిక్ ఆమ్లాలు లభిస్తాయి. వీటితో తోళ్లను పదును పెట్టి వాటికి ఒక విధమైన పసుపు లభిస్తాయి. సారీ ఒక విధమైన పసుపు వర్ణం వేయడానికి పూర్వం నుంచి మన దేశంలో వాడుకలో ఉంది. తుమ్మవేరు చెక్క చక్కెర పరిశ్రమలలో వాడబడుతూ ఉన్నది. తుమ్మ జిగురు, తుమ్మ చెక్క, తుమ్మకాయలు మొదలైన వాటితో వర్ణద్రవం జిగురు, తుమ్మ చెక్క, తుమ్మకాయలు మొదలైన వాటితో వర్ణద్రవం తయారు చేసి నూలు బట్టలకు, పట్టు బట్టలకు రంగులు వేస్తారు. అవునా? సాధారణంగా తుమ్మ చెట్లు బీడు ప్రదేశములలో బాగా పెరుగుతాయి. రెమ్మలకు వాడిగా ఉండే ముళ్ళు ఉంటాయి. ఇవి ఎక్కువగా కాలువ గట్ల వెంట పెరుగుతాయి కాబట్టి నీటి పక్షులు ఈ చెట్ల మీద గూళ్ళు కట్టుకుంటాయి. ఇదే అండి తుమ్మ చెట్టు వల్ల ఎన్ని బెనిఫిట్స్, ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం, ఓకేనా?